హలో, ఫస్ట్ సెలబ్రిటీ అక్కడ, తర్వాత నేను. అందరికీ నమస్కారం. ఒంగోలుకి రావడం మీకు తెలుసు. I think first వచ్చిన వెంటనే గెస్ట్ వచ్చారు అంటే కాదండి, ఇది మా ఊరు, నేను మా ఊరికి వస్తే గెస్ట్ కాదు అన్నాను. So I was very very happy to come here and almost 1 year అవుతుంది ఇక్కడ మీడియా వాళ్ళని కూడా కలిసి, because Bhagavanth Kesari అప్పుడు కలిసాను, దాని తర్వాత ఇప్పుడే ఎంతో ఆనందంగా ఉంది. అండ్ ఎస్పెషలీ ఈ స్టోర్స్ ఎక్కడైతే నాకు గుర్తుంది, తాతగారు ఏ పండగ వచ్చినా, మా ఇంట్లో పెళ్ళిళ్ళున్నా మేము ఎప్పుడు షాపింగ్ కోసం నన్ను తీసుకొచ్చేవాళ్ళు ఈ రోడ్లోనే. సో ఇప్పుడు నాలాగా ఇంకా మీరందరూ ఎవరైతే ఒంగోలులో ఉన్నారు, షాపింగ్కి ఏ పండగ అయినా, అసలు మనకి ఒంగోలు అయితే ఈవెంట్స్ వరుసగా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. సో యా, క్రిస్మస్ అయినా న్యూ ఇయర్స్ అయినా పండుగలు ఎన్నో వస్తున్నాయి. సో వాటన్నిటికి కూడా చక్కగా షాపింగ్ చేసుకొని కూర్చొని జ్యూస్ తాగి <laughs> ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవడానికి I think South India Shopping Mall is the right place. And ఇక్కడ పిలిచినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అండ్ తాతగారు కూడా ఉన్నారు. సో తాతగారు పాత జ్ఞాపకాలు ఉండి ఉంటాయి. నేను చిన్నప్పుడు బుడ్డబుడ్డగా అటు ఇటు పరిగెత్తేదాన్ని చీరలు షాపింగ్ అప్పుడు. So I'm very very happy. అందరు వచ్చి షాపింగ్ చేయాలి. వేరే వేరే కలెక్షన్స్ ఉన్నాయి. నాకు గుర్తుంది, ఎందుకంటే ఎప్పుడు ఎస్పెషలీ ఒంగోలులో ఉన్నప్పుడైతే మేము హైదరాబాద్కి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం, చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం. బట్ మనకు అనుకూలంగా ఊర్లోనే ఉండేటట్టుగా మంచి క్వాలిటీతో మంచి వెరైటీస్తో South India Shopping Mall is here for you. So మీరు అందరు రావాలి. అండ్ ఇంకా చాలా stores South India Shopping Mall open చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much. Very nice, చాలా చాలా బాగున్నాయి. వెరీ నైస్. తాత అబౌట్ అంటే రిసీవ్ చేసుకున్న విధానం చాలా బాగుండింది. So thank you, thank you so much. అదే హ్యాపీనెస్తో ఒక 10 చీరలు కొందామని మా తాతగారు నన్ను ఇలా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ తీసుకొచ్చారు. Thank you, thank you so.